మొదట రిలీజ్ అయినటువంటి ఫస్ట్ ట్రైలర్ బాగాలేకపోయినా సెకండ్ ట్రైలర్ మాత్రం salaar సినిమాది చాలా పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. సెకండ్ ట్రైలరే రిలీజ్ ట్రైలర్ ఏదైతే ఉందో అదే ఫస్ట్ ట్రైలర్ కింద రిలీజ్ చేసి ఉంటే బాగుండేది కదా అనే మాట వినిపిస్తోంది. ఐదు రోజుల్లో salaar సినిమా ఉండడంతో ప్రజల్లో, సినిమా ప్రేక్షకుల్లో విపరీతమైనటువంటి salaar ఫీవర్ వచ్చేసింది. పరిమిత లొకేషన్లతో కర్ణాటక, కేరళలో అడ్వాన్స్ బుకింగ్లు ఓపెన్ చేస్తే ఇప్పటికే చెరో కోటి రూపాయలు దాటేసింది. ఇంకా చాలా థియేటర్లు జోడించే పనిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, Telangana లో అధికారిక జీవోలు వచ్చేదాకా ఎదురు చూడాలి. అవి వచ్చిన మరుక్షణం ఆన్లైన్ అమ్మకాలు ఊపందుకుంటాయి. ఓవర్సీస్లో కేవలం నాలుగు మార్కెట్ల నుంచే ఒకటిన్నర మిలియన్ వసూలు చేయడం చిన్న విషయం కాదు. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల గ్రాస్ సాధ్యమేనా అంటే అవుననే అంటున్నారు విశ్లేషకులు. Prabhasకి ఆ సత్తా ఉంది. మరి ఒక పాన్ ఇండియా మూవీకి జరగాల్సిన హడావుడి కనిపించకపోయినా కంటెంట్ మీద నమ్మకంతో దర్శకుడు ప్రశాంత్ నీల్లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాడని అంటున్నారు. రెండు మూడు షోలయ్యాక వచ్చే టాక్తో ఎక్కడా టికెట్లు దొరకని పరిస్థితి నెలకొంటుందని అభిప్రాయపడుతున్నారు. మరోపక్క షారుఖ్ ఖాన్ డంకీ, ఆక్వామెన్ ఫాలెన్ కింగ్డమ్ వల్ల ఫస్ట్ డేకే దేశవ్యాప్తంగా మల్టీప్లెక్స్ స్క్రీన్లు పంచుకోవాల్సి రావడం Salaarకి పెద్ద అడ్డంకి. ఇవాళ విడుదల చేయబోతున్నటువంటి రామో రాజమౌళితో చేయించిన స్పెషల్ ఇంటర్వ్యూలో చాలా సంగతులు ఉంటాయని, దాన్ని చూశాక ఒక్కసారిగా అంచనాల్లో మార్పులు కూడా రాబోతున్నాయని సినిమా లవర్స్ అంటున్నారు. ఈ ఏడాదికి బిగ్గెస్ట్ బాక్స్ ఆఫీస్ క్లాష్ని ఈ క్రిస్మస్లో చూడబోతున్నాం. డంకీని సౌత్ మెగా మూవీ salaar ఢీకొట్టబోతోంది. ఈ రెండు చిత్రాలు వేటికవే ప్రత్యేక ఆసక్తి కలిగిస్తున్నాయి. రెండిటి మీద భారీ అంచనాలే ఉన్నాయి. అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రెండు చిత్రాల్లో ఏది పై చేయి సాధిస్తుందనే ఆసక్తి అందరిలోనూ ఉంది. మాస్ యాక్షన్ మూవీ కావడం వల్ల Salaarకి ఓపెనింగ్స్ ఎక్కువ వస్తాయనడంలో సందేహం లేదు. ఇది ఖచ్చితంగా Salaarకి అడ్వాంటేజే. కానీ salaar మీద భారీగా పెట్టుబడులు పెట్టేసిన బయ్యర్లలో మాత్రం ఆందోళన లేకపోలేదు. ఒకవేళ salaar టాక్ కొంచెం అటు ఇటు అయ్యి డంకీకి మెరుగైన టాక్ వస్తే అది బాక్స్ ఆఫీస్ దగ్గర వారికి పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. Salaarకి గట్టి దెబ్బ పడుతుంది. అదే సమయంలో క్లాస్ సినిమా కావడం, salaar లాంటి భారీ యాక్షన్ మూవీతో పోటీ పడడం డంకీకి కూడా మైనస్. ఇందువల్ల పఠాను, జవాన్ చిత్రాలకు వచ్చిన ఓపెనింగ్స్తో పోలిస్తే తక్కువ ఆరంభ వసూళ్లతో డంకీ సరిపెట్టుకోవాల్సిందే. పండగ సీజన్లో ఇలా పెద్ద సినిమాలు పోటీ పడినప్పుడు టాక్ బాగున్న సినిమాకి అనుకున్న దానికంటే భారీ వసూళ్లు వస్తాయి. అదే సమయంలో టాక్ తేడా కొట్టిన సినిమా అన్యాయం అయిపోతుంది. అందులోనూ పెద్ద సినిమా అయితే, భారీ పెట్టుబడులు పెట్టిన చిత్రం అయితే దెబ్బ మామూలుగా ఉండదు. అదే salaar బయ్యర్లని కంగారు పెడుతోంది. మొత్తంగా చూస్తే క్రిస్మస్కి రాబోతున్న రెండు చిత్రాలకి రిస్క్ ఉన్నట్లే. కాకపోతే టాక్ బాగున్న సినిమా ఫుల్ అడ్వాంటేజ్ తీసుకుని జాక్పాట్ కొడుతుంది. బాలేని సినిమా డేంజర్ జోన్లో పడుతుంది. మరి salaar, డంకీ ఈ రెండిట్లో ఎవరు హిట్ కొట్టబోతున్నారో మీరు చెప్పండి. Salaar will be hit లేదా డంకీ will be hit అని మీరు కామెంట్లో తెలియజేయండి. మీరు ఏ సినిమా చూడడానికి ఎక్సైట్ అవుతున్నారో కూడా కామెంట్లో చెప్పండి.